Welcome to MGTV. Eluru జిల్లా చింతలపూడి మండల సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగుల సమ్మె కార్యక్రమం చింతలపూడి మండల విద్యాధికారి కార్యాలయం ఎదురుగా జరిగింది.
2019 పాదయాత్రలో ఇప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాంట్రాక్టు ఉద్యోగస్తులను రెగ్యులర్ చేస్తాను అని హామీ ఇచ్చి ఉన్నారు. ఆ హామీలను విస్మరించిన ఈ ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా ఎస్ఎస్ఏ ఉద్యోగస్తులు సమ్మె చేపట్టారు. ఈ కార్యక్రమంలో సమగ్ర శిక్ష ఉద్యోగుల డేటా ఎంట్రీ ఆపరేటర్, మండల అకౌంటెంట్, మెసెంజర్, సిఆర్పీలు, పీటీఐలు పాల్గొన్నారు.
తీర్పును కూడా తొంగలో తొక్కి మాకు ఆ సమాన పనికి సమాన వేతనాన్ని కూడా ఇవ్వడం లేదు. జీతాలు సకాలంలో జీతాలు చెల్లించట్లేదు. దాదాపు ఇప్పటికి 3 నెలలుగా మా జీత సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఏ ఉద్యోగి యొక్క జీతం కూడా ఇప్పటి వరకు ఇవ్వడం లేదు. మా యొక్క ఈ ప్రధానమైన డిమాండ్లో మా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని వెంటనే రెగ్యులర్ చేయాలని మా ప్రధానమైన డిమాండ్. హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి. తక్షణమే ఎన్నికల్లో ఇచ్చిన హామీని తక్షణమే ఎంటీఎస్ అయినా అమలు చేసి మా యొక్క ఈ ప్రధానమైన డిమాండ్లో ఎస్ఎస్ఏలో పనిచేసే అన్ని విభాగాల్లో ఉద్యోగుల్ని రెగ్యులర్ చేయాలని మా ప్రధానమైన డిమాండు. 62 ఏళ్ళు దాటిన ప్రతి ఉద్యోగికి 10 లక్షలు గ్రాడ్యుయేషన్ ఇవ్వాలి. మెడికల్ లీవులతో పాటు మాకు ఉండే గవర్నమెంట్ సోర్స్లో ఉండే హెచ్ఆర్ పాలసీని కూడా అమలు చేయాలని మా ప్రధానమైన డిమాండ్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మా డిమాండ్లు మీరైనా అమలు చేపిస్తారని మేము కోరుకుంటున్నాం.